Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
Welcome to Suman TV. నేను మీ చందు యాదవ్. విశాఖ సముద్ర తీరంలో ఆహ్లాదకరం కోసం వచ్చినటువంటి ఒక రెండు కుటుంబాలు అయితే ఈరోజు విషాదం చోటు చేసుకుంది. సముద్ర తీరంలో నీళ్లు చూడగానే ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లలు అయిపోతారు. సో చిన్నపిల్లలు అవటం తప్పు లేదు, కానీ చిన్నపిల్లలకి చెప్పాల్సిన పెద్దవాళ్ళు సైతం నీటిలో ముందుకు ముందుకు వెళ్తూ ఆడుకుంటూ ఉండడం వల్ల ఈరోజు రెండు కుటుంబాలు అయితే విషాద సంఘటన అయితే అలుముకుంది. దీనికి సంబంధించి ఈరోజు విశాఖ సముద్ర తీరంలో హైదరాబాద్ నుంచి వివాహ వేడుక కోసం కుటుంబం వచ్చింది. కుటుంబం రావడంతో వివాహ వేడుక అనంతరం కూడా ఏదైతే ఉందో విశాఖ సముద్ర తీరానికి వచ్చింది. సముద్ర తీరానికి వచ్చిన తర్వాత ఎవరైతే ఒక మహిళ, ఆమె కుమారుడు, చెల్లి కుమారుడు ఇద్దరు కూడా సముద్రంలో ఆడుకుంటూ ఉన్నారు. ఆడుకుంటూ ఉండిన తర్వాత కెరటాల దాటికి ఇద్దరు కూడా ముందుకు వెళ్ళిపోయారు. ముందుకు వెళ్ళిన తర్వాత ఆమెను అంటే వాళ్ళని రెస్క్యూ చేసేందుకు ఒక వ్యక్తి వెళ్ళటం జరిగింది. ఆ వ్యక్తి కూడా ఇప్పటి వరకు కూడా ఎంతసేపు జరిగినా కూడా ఆ వ్యక్తి కనిపించిన పరిస్థితి. ఎవరైతే ఉన్నారో ఆ బాధిత మహిళ, అంటే ఆ మహిళ పెద్ద ఆవిడ ఎవరైతే ఉన్నారో ఆవిడ కొద్దిసేపటి క్రితం రెస్క్యూ చేసి ఆమెను బయటికి తీసుకొచ్చారు. కాకపోతే అప్పటికే ఆవిడ విగత జీవితగా మారింది. అయితే ఎవరైతే ఆమె కుమారుడు, చెల్లి కుమారుడు ఎవరైతే ఉన్నారో రెస్క్యూ చేసి తీసుకొచ్చారు. ప్రస్తుతం ఆయన ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడు. విశాఖ కేహెచ్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నాడు. ఆయనకైతే ప్రస్తుతం బాగానే ఉంది. ఇకపోతే ఎవరైతే వీరిద్దరిని చూసి అయ్యో వెళ్ళిపోతున్నారు కాపాడుదాం అని చెప్పి వెళ్ళిన వ్యక్తి ఈరోజు ఇప్పటి వరకు కూడా ఆచూకీ దొరకని పరిస్థితి. ఆయన బంధువులు, వారి స్నేహితులు కూడా మన దగ్గర ఉన్నారు. అన్న చెప్పు, అసలు ఈ సంఘటన ఎలా జరిగింది?
అది నేను కంపెనీలో నుండి ఈ అబ్బాయి ఆనందపురం అని చెప్పి గేట్ పాసింగ్ వచ్చాడండి కంపెనీ నుంచి. వచ్చిన తర్వాత అబ్బాయి ఏమో అన్ఎక్స్పెక్టెడ్గా ఆ అబ్బాయి ఏమో 3:30కు వచ్చారు టైంకి. ఇక్కడ మామూలుగా వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటే ఈ అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళతో పాటు వచ్చారు సార్ ఇక్కడికి. ఇక్కడికి వచ్చిన తర్వాత నేనేమో వీళ్ళకి జీతాలు ఇచ్చి నేను రూమ్లో పడుకున్నాను. పడుకున్న తర్వాత నాకు 6:30కి కాల్ వచ్చింది, ఇలాగా అబ్బాయి ఏమో ఇలాగ ఇన్సూరెన్స్ అంటున్నారు, ఏమని తెలియట్లేదు అని సార్. వాళ్ళ అన్నయ్య ఏమో, ఈ అబ్బాయి వాళ్ళ అన్నయ్య తెలుగు రాదు, ఒడియా హిందీ.
ఓకే ఓకే.
ఈ అబ్బాయి ఏమో మా ఇలా ఏదో చిన్న విషయం అయిందంటే ఒకసారి వెళ్దామని అంటే, అయితే మీరు ఎక్కడ మీరు ఎవరు వెళ్ళకండి, నేను వస్తాను పదండి అని చెప్పి నేను సూపర్వైజర్ సార్ వాళ్ళకి. నేను ఈ అబ్బాయిని తీసుకుని వచ్చాను ఇక్కడికి. ఇక్కడికి వచ్చిన తర్వాత లేదు సార్, ఈయన అబ్బాయి కంపెనీలో ఉన్నాడు.
ఈయన కూడా బీచ్కి వచ్చాడా? ఆయన
ఈ అబ్బాయి కూడా తెలియదు ఈ అబ్బాయి వస్తున్నాడు అని సార్.
ఓకే
ఆ అబ్బాయి జస్ట్ ఆనందపురం వచ్చిన తర్వాత వీళ్ళు మీట్ అయ్యారు. వీళ్ళు మీట్ అయితే వీళ్ళు ముగ్గురు కలిసి బీచ్కి వచ్చారు.
ఓకే.
వీళ్ళు ముగ్గురు బీచ్కి వచ్చిన ఈ అబ్బాయి కూడా తెలియదు, వీళ్ళ అన్నయ్య కూడా తెలియదు, వాళ్ళ అన్నయ్య ఆ అబ్బాయి, ఆ అన్నయ్య కూడా తెలియదు. కానీ ఇప్పుడు ఏమైందంటే ఈ అబ్బాయి ఆందోళన చేసి నాకు ఫోన్ చేస్తే, సరే ఏమైంది నేమేమనుకున్నామంటే చిన్న గొడవ ఏదో అయింది కదా బీచ్లో అని చెప్పేసి మేము అనుకున్నాం.
అబ్బాయి ఎక్కడ పని చేస్తున్నాడు?
సార్ మా Naga Hanuman fish baker sir, అవి ఆనందపురం సార్, పాలవలస అక్కడ కంపెనీ చేస్తాడు అబ్బాయి.
ఎక్కడది? భీమిలి.
ఆనందపురం నుంచి గేట్ పాస్ తీసుకున్నాడు సార్. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్తో వచ్చాడు. వచ్చిన తర్వాత మీకు వచ్చిన ఏదో మిస్ అయిన ఏదో ప్రాబ్లం అయిందని అంటే మేము ఏదో ప్రాబ్లం అనుకున్నాం. కానీ ఇక్కడికి వచ్చాక ఈ అబ్బాయిలు చెప్తున్నారు సార్, ఇక్కడ వచ్చాక బీచ్లో ఎవరో లేడీ లోపల కొట్టుకుపోతుంటే మనడు రెస్క్యూ చేసి ఆ అబ్బాయి అమ్మని కాపాడదాం అనుకున్నాడు. ఆడికి వెళ్ళిన తర్వాత ఇద్దరు ఇరుక్కుపోయారు సార్. అక్కడ ఒక హాఫ్ అన్ అవర్లో ఆమె బాడీ వచ్చిందంట బయటికి, కానీ మనవాడు ఇంకా రాలేదు. పోలీసులు ఏమొచ్చి ఇంకా ట్రేస్ అవుట్ అవ్వలేదు, చూసాక చెప్తామని అంటున్నారు సార్.
సో క్యా నామ్ హై ఆప్కే భాయ్ కా?
गोविंद पुजारी।
गोविंद, क्या हुआ आज?
गोविंद पुजारी। मेरे को मालूम नहीं है ना, उधर में मैं मार्केट में आया था तो 2 बजे करीब, और आने को फ़ोन किया तो सोया हुआ था। तो हम लोग उधर में थोड़ा मिले हमारा छोटा भाई के साथ वो दुकान में, तो बातचीत उतना नहीं होता है, थोड़ा हमारा थोड़ा झगड़ा हुआ था ना।
आप भी इधर काम करते हैं विशाखापट्टनम में काम एक ही?
हाँ, एक ही कंपनी में बात, तो उधर में काम करते हैं।
ओके,
उस टाइम में मेरे सामने ही बोला हम थोड़ा जाएंगे, तो उसकी दोस्त भी थे उधर में, तो चलने के लिए बोला तो दोस्त मना किया, तो इसके साथ में चला गया। तो मैं ठीक है सेफ्टी के लिए तो जा रहे हैं ना, 2-3 बॉयज तो जाने दो बोल के मैं उधर में कुछ भी नहीं बोला। फिर उधर में ही मार्केट में ही रुका मैं। फिर शाम होते होते मैं पता चला कि फ़ोन किया इन्होंने, तो उधर मैं पूरा टेंशन में इधर आने आ गया।
तो आपकी भाई क्या स्विमिंग आ रहे हैं?
हाँ, स्विमिंग आएगा।
हाँ, स्विमिंग आ रहे हैं।
हाँ, वो 3-4 बार इधर में विशाखापट्टनम में भी चला गया था, उधर में नहा के आ गया, और अरकू बीच इधर में भी आया था, बेमली बीच में भी चला गया था, उधर से भी आया था नहा के।
ओके।
तो उधर से आके हमको नहीं बोलता था, मगर दोस्तों को बोलता था, हाँ आज थोड़ा ऐसे ऐसा बढ़िया लगा, ऐसे स्विमिंग किया वैसे स्विमिंग किया, तो बोल रहा था, हम सुन रहे थे, फिर भी कुछ नहीं बोल रहे थे, हमको बात नहीं कर रहे थे ना, इसीलिए।
సో ఇది ఇక్కడ పరిస్థితి. నిజంగా సుమారు అంటే ఆయనకి ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఆయనకి ఈత వచ్చు, కాకపోతే కాపాడదామని వెళ్ళాడు. కాపాడదామని వెళ్ళి ఈరోజు కనిపించకుండా పోయిన పరిస్థితి.
అబ్బాయి వచ్చాడు. వచ్చిన తర్వాత ఏమో బాడీ బయట నీళ్ళు
ఆనందపురం దగ్గర పాలవలస దగ్గర ఏదైతే హ్యాచరీ ఉంటుందో హ్యాచరీలో పనిచేస్తూ ఉన్నాడు. డ్యూటీ అయిపోయిన తర్వాత గేట్ పాస్ తీసుకుంటూ స్నేహితులతో కలిసి ఇక్కడికి వచ్చాడు.
బయట ఎవరు తెలియదు ఎవరు.
కానీ ఇప్పటి వరకు కూడా ఆచూకీ దొరకని పరిస్థితి.
ఒక అబ్బాయిను ఒక ఆంటీ ఏమో ఆడుతున్నారు నీటిలో.
సుమారు 4 గంటలు కూడా శ్రమిస్తున్నా కూడా పోలీసులు కావచ్చు, మెరైన్ సిబ్బంది కావచ్చు, గజ ఈతగాళ్ళు కావచ్చు, వీరందరూ కూడా రెస్క్యూ చేసినా కూడా దొరకని పరిస్థితి.
ఒక అలొచ్చి లోపల లాక్కెళ్ళిపోయిందంట. వీళ్ళని లోపల లాక్కెళ్ళిపోతే మనోడేమొచ్చి
సో అంటే ఇప్పటికైనా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి.
కాపాడమని వెళ్ళాడు.
విశాఖ సముద్ర తీరంతో సముద్రంతో ఆటలొద్దు, సరదాగా మనం బీచ్కి వచ్చామా సముద్రాన్ని చూసామా అన్నట్టు ఉండాలి తప్పితే సముద్రంతో ఆటలు ఆడుకుంటే నిజంగా ప్రాణాల మీదకి తీసుకొచ్చిన ఇటువంటి సంఘటనలు కోకొల్లలుగా ఉన్నాయి.
ఒక బ్లాక్ బ్లాక్ ఆ అబ్బాయి మధ్యలో ఆ అబ్బాయి ఈ అబ్బాయి
ఇప్పటికైనా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. అధికారులు ఎంత అప్రమత్తం చేసినా కూడా ప్రజల్లో మార్పు రానంత కూడా ఇటువంటి సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. సో ప్రజలందరూ అప్రమత్తంగా ఉంటారని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి sumantv.